నీ జతలో శృతి చేసుకుంది హృదయం, నీ జతలో శృతి చేసుకుంది హృదయం, నీవు తాకగానే నిలువెల్ల వేణుగానం అవునా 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 కలలు కన్న రాధా కనులలో మనసులో గోపాలుడే కలలు కన్న రాధ. హలో హలో హలో, ఎంత మంచి పాట అండి ఇది, ఎంత పాత పాటో పసి హృదయాలు అని జీకే వెంకటేష్ గారి మ్యూజిక్ డైరెక్షను. ఆయన నాకు బాగా పరిచయం ఉన్నాడు. ఆయన బాగా చెల్లమ్మ చెల్లమ్మ అనుకుంటూ చాలా, ఆయన హార్మోనియం కూడా మా మా నా దగ్గర నా మా మా దగ్గర ఉంటూ ఉండేది. ఎందుకంటే ఆయన దగ్గర నేను కొన్ని కొన్ని పాటలు కూడా నేర్చుకుంటూ ఉండేదాన్ని. తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితేనండి, ఒక సోదరి చాలా రోజుల నుంచి అడుగుతున్నది పాపం, భానుచందర్ గురించి, తర్వాత సుజాత గురించి, ఇద్దరి గురించి చెప్పండి అని. నాకు తెలిసినంత వరకు అంటే రెండు మూడు ఒక్కొక్కళ్ళ గురించి రెండు రెండు మూడు మూడు వీడియోలు నేను చేయదలుచుకోలేదు తల్లులారా. కాబట్టి ఏంటంటే బ్రీఫ్గా చిన్నగా చెప్తాను. నేను ప్రయత్నిస్తున్నాను బ్రీఫ్గానే చెప్పటానికి, అది ఎంత అవుతుందో మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే సుజాత గురించి మాట్లాడుకుందాం. ఆవిడ మలయాళీ, ఆవిడ మదర్ టంగ్ మలయాళం అనమాట. కానీ ఏంటంటే వాళ్ళ నాన్నగారి వృత్తి వృత్తిరీత్యా ఏంటంటే శ్రీ శ్రీలంకలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు చాలా కాలం కింద శ్రీలంకలోకి వెళ్ళిపోయారు. ఆయన అక్కడ ఒక కాలేజీలో ఆయన ఒక లెక్చరర్గా పనిచేస్తూ ఉండేవాళ్ళు. అక్కడే బాగా అక్కడే ఉన్నారు. ఆవిడకి మలయాళం మలయాళం చదవటం రా రాయటం రాదు. కానీ ఏంటంటే ఆవిడకి శ్రీ శ్రీ శ్రీలంక భాష వచ్చు, మళ్ళీ అందులో మంచిగా ఇంగ్లీష్ కూడా చాలా బాగా వచ్చు. అట్లాగూ ఆవిడ పదో తారీఖు డిసెంబర్ పదో తారీఖున పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టింది, శ్రీలంకలో పుట్టింది. తర్వాత పదో పది టెన్త్ క్లాస్ వరకు అక్కడ చదివిన తర్వాత ఏంటంటే కేరళ వెళ్ళిపోయారు వాళ్ళు, మలయాళీస్ యాక్చువల్గా కేరళ వెళ్ళిపోయారు. అయితేనండి ఆ కేరళ వెళ్ళిపోయి ఆ టైంలో ఏంటంటే ఆవిడ అమ్మాయికి పద్నాలుగు పదిహేను ఏళ్ళు అనమాట. అయితే కొన్ని మలయాళం సినిమాల్లో ఛాన్స్లు వచ్చినాయి, వేసింది. అంటే ఏంటంటే వాళ్ళ అవసరానికి కూడాను అలాగూ ఆ అమ్మాయి అట్లా చేయాల్సి వచ్చిందనమాట. అయితేనండి ఆ మలయాళం సినిమాల్లో ఏంటంటే తపస్విని అనేది ఫస్ట్ మూవీ అనమాట. తర్వాత పునర్జన్మం, ఇవన్నీ కూడాను ఏంటంటే భ్రష్టు భ్రష్టు గురించి మళ్ళీ చెప్తాను ఇప్పుడు. భ్రష్టు ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే అర్ధనగ్నంగా చేసింది అమ్మాయి చాలా. అందులో మెయిన్ హీరోయిన్గా చేయలేదు, చాలా సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా చేసింది, అర్ధనగ్నంగా చేసింది. ఏదో విరిసి విరియని పువ్వులాగా తే ఒక మెచ్యూరిటీ వచ్చి రాని ఒక రకమైన శరీరం అన్నమాట. పాపం చాలా ప్యాథటిక్గా ఉంటాయి ఆ అమ్మాయి పాత సినిమాలు చూస్తే కనుక. భ్రష్టు సినిమా నేను చూశానండి, మూర్తి దానికి కెమెరామ్యాన్గా చేశాడనమాట. భ్రష్టు సెవెంటీ ఫోర్లోనో ఎప్పుడో వచ్చింది అది, సెవెంటీ ఎయిట్లోనో. అయితేనండి మలయాళం సినిమా అది. ఆ అమ్మాయి దానిలో ఆవిడ అమ్మాయి అంటున్నాను అంటే అప్పుడు ఆ సినిమాలో ఆ అమ్మాయే కాబట్టి ఆవిడ ఏంటంటే అర్ధనగ్నంగా చేసిందనమాట. అయితే సరే అట్లా కొన్ని కొన్ని సినిమాలు చేసింది. అయితే అక్కడే ఉన్నారు. తర్వాత అమ్మాయి ఆవిడ సినిమాలు అవి ఇవి అవి ఇవి మలయాళం సినిమాలు చేస్తూ చేస్తూ ఉండగా ఏమైందంటే ఇక్కడ తమిళియన్స్కి ఆ నోటా ఈ నోటా వినిపించింది. అంటే ఆ రోజుల్లో ఏంటంటే మలయాళం సినిమాలు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అన్నీ కూడాను మెడ్రాస్లోనే జరుగుతూ ఉండేవన్నమాట ఆల్మోస్ట్. అయితే అక్కడ అక్కడ హీరోయిన్లు ఎవరు, ఇక్కడ హీరోయిన్లు, ఆ భాషలో ఎవరు, ఈ భాషలో ఎవరు అన్నీ కూడా తెలిసిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగ సుజాత సుజాత అనే ఆవిడ పేరు, అసలు పేరు విజయలక్ష్మి, అయితే సుజాత అని పేరు మార్చారు. సుజాత అనే అమ్మాయి బాగున్నది, చక్కగా చేస్తున్నది, అంటే ఏంటంటే బాగా చక్కగా అర్ధనగ్నంగా చేయటం చేయటానికి కూడా బాగా రెడీగా ఉన్నది, అది ఇదని మాటలు వినిపించినాయి. అమ్మాయి అసలు మలయాళ సినిమాలు ముందు మలయాళ సినిమాలు వేస్తేనే చాలు పూర్తిగా ఒక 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 లంగా వేస్తారు, ఒక పైన ఒక జాకెట్ వేస్తారు. అంటే వాళ్ళ సాంప్రదాయం అనే వంకతో ఇట్లాగూ ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారన్నమాట ఆడవాళ్ళని. అయితేనండి ఇట్లాగూ అయితే బాలచందర్ కళ్ళ పడింది. బాలచందర్ కంటపడిన తర్వాత డెబ్బై ఏడులో ఏం చేశాడంటే ఆయన, మనకి అంతులేని కథ వచ్చింది కదండి, అట్లాగూ అవర్ అవళ్ అవళ్వరు తొడరు కథ అనే సినిమా తీసి చేశాడనమాట ఆయన. అవళ్ వరు తొడరు కథ అనే అంతులేని సినిమా, అంతులేని కథ మన తెలుగులో వచ్చింది. అట్లాగే బాలచందర్ ఇంకా కొన్ని కొన్ని సినిమాల్లో అంటే ఏంటంటే ఆయన ఈ అమ్మాయికి కొంచెం నేర్పుకోవచ్చు, మనం మోల్డ్ చేసుకోవచ్చు అని అనుకున్నాడు. ఆ సినిమా ఫస్ట్ ఎక్స్పెరిమెంట్తో బాగా బాగా పెద్ద గ్రాండ్ హిట్ అయింది. తర్వాత ఇంకా కొన్ని సినిమాలు చేశాడు. తర్వాత తమిళ్లో మంచి మంచి సినిమాలు చేసింది. అన్నం అండమాన్ కాదల్ అనే సినిమా శివాజీ గణేషన్తోనూ, గౌ తర్వాత ఇంకోటి దీపం అనే మూవీ ఒకటి, మంచి మంచి మూవీ. తర్వాత అన్నకిళి అనేది చాలా పెద్ద, అసలు తమిళనాడులో పెద్ద విజయ డంకా మోగి మోగిపోయిందనమాట. అట్లాగ ఎన్నో ఎన్నో ఆవిడ కెరీర్లో మొత్తం రెండు వందల నలభై రెండు వందల నలభై సినిమాలు చేసిందండి. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం ఈ నాలుగు భాషల్లో చేసిందనమాట. అయితేనండి అట్లా ఆ టైంలోనే ఏమైందంటే తర్వాత ఇక్కడ తెలుగు వాళ్ళు కూడాను బాగా ఆవిడ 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 గురించి బాగా విన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే దాసరి నారాయణరావు ఆయనకు కూడా బాగా ఆవిడ ఆవిడ టాలెంట్ని బాగా కొంచెం చూపించాలి అని అవి ఇవి అని మంచి మంచి సినిమాలు చేశాడు ఆయన కూడాను. మీ అందరికీ తెలుసు ఆవిడ ఏమేమి సినిమాల్లో చేసిందని. అయితే ఆవిడని భ్రష్టు ద్వారా మూ భ్రష్టు మూవీ ద్వారా మూవీ మూర్తి ద్వారా నేను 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 వార్తలు మాత్రమే విన్నాను. కానీ ఏంటంటే సంధ్య అనే సినిమా షూటింగ్కి నేను రెండు మూడు సార్లు వెళ్ళటం తటస్థించింది మా వాళ్ళ అమ్మాయి అమ్మాయి అక్కడ ఆ దానిలో మూవీలో చేయటం వల్లంగా. అయితే అప్పుడు ఆవిడ్ని కలిశాను. ఆవిడ ఆవిడ్ని బాగా అబ్జర్వ్ చేయటం జరిగిందనమాట. చాలా మంచి సింపుల్ పర్సను, చాలా చక్కగా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఆవిడ స్కిన్ ఉందండి, ఎంత చక్కటి స్కిన్ అంటే, ఎంత మంచి స్కిన్ అంటే అసలు చాలా చక్కటి స్కిన్ అనమాట. అసలు ఎంత ఇంత కొంచెం కూడాను ఏమాత్రం అసలు బ్లెమిషెస్ కానీ ఏమీ ఉండవు అనమాట. చక్కగా మామూలు అసలు ఆవిడకి ఏ మేకప్ వేయకపోయినా చక్కగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా అందరితోనూ వినమ్రంగా మాట్లాడుతుంది ఆవిడ. చాలా she was a good good soul అని చెప్తా నేను. అయితేనండి సంధ్యలో అట్లాగూ నేను నాకు పరిచయం ఉన్నది ఆవిడతో. తర్వాత అండి డెబ్బై ఏడు ఆ సినిమా ఆ టైంలో ఏంటంటే ఒక అతన్ని చూసింది, జయకర్ అని. అతన్ని అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంది, ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి ఏం చేస్తున్నాడో మరి మనకు తెలియదు, కానీ అమ్మాయి మాత్రం డాక్టర్ డాక్టర్ చదివింది. అయితే ఇట్లా జరుగుతూ ఉండగానే ఆవిడ కెరీర్లో చాలా తక్కువ తక్కువ రోజులే చేసింది సినిమా. డెబ్భై ఒకటి నుంచి ఆవిడ ఇంకొక ఇంకొక ఐదేళ్లకి చచ్చిపోతుందనంగా అంతవరకు చేసిందనమాట. అయితే ఎప్పుడైతే ఈ జయకర్ అనే వ్యక్తి ఈవిడ జీవితంలో ప్రవేశించాడో అప్పటి నుంచి ఆవిడకి నరకం చూపించటం నరకం మొదలైందనమాట. నువ్వు వాడితో చేయొద్దు, వీడితో మాట్లాడొద్దు, మరి మరి ఇట్లాంటి మగ మగవాళ్ళు నిన్న మొన్న కొన్ని మా ఒక వీడియో చేసుకున్నాం మనం, బా గుర్తుందా? మా మగాళ్ళు ఆడవాళ్ళ మీద పారాసైట్స్ లాగా ఉంటారు, బ్రోకర్లు లాగా ఉంటారు, జోకర్లు లాగా ఉంటారని కొన్ని గుర్తుందా మీకు? కొంతమంది, అందరి గురించి కాదు. అయితే పె పెళ్ళాల మీద, చెల్లెళ్ళ మీద, అక్కయ్యల మీద, అన్న తల్లుల మీద డిపెండ్ అయిపోతూ ఉంటారని కదా. అట్లాగూ వీడు ఈ ఈ పెద్ద మనిషి ఏం చేశాడంటే భార్యని భార్యని యాక్టింగ్ చేయించాలి. మరి తను తను సీత మహా పతివ్రతలాగా చూపించ అనుకుంటే, తను తన తన భార్య తనకొక్కదాని ఒక్కడికే సొంతము అని అనుకుంటే మరి సినిమాల్లోకి పంపించకూడదు కదండి. కానీ ఏంటంటే సినిమాల్లోకి పంపించే పంపించే పంపించేవాడు నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, వాడు నీ మీద చెయ్యకూడదు, ఏదన్నా సినిమాలో ఏదన్నా ఒక సీన్లో సీన్ వచ్చినప్పుడు అట్లాంటి అట్లాంటి వ్యవహారాలు ఏం చేయకూడదు, నువ్వు నువ్వు అసలు నువ్వు అవతల వాడిని ముట్టుకోకూడదు, వాడు కూడా నీ భుజం మీద చేయ చేయకూడదు, నిన్ను నీ చే నీ వేళ్ళు కూడా పట్టుకోకూడదు, ఆఖరికి అస్సలు ఏమాత్రం కూడానని అట్లాంటి అన్న కండిషన్లు పెట్టడం మొదలుపెట్టాడు. తర్వాత ఆ కండిషన్లు కనుక వైలేట్ అయిపోతే, ఎందుకంటే కథ ప్రకారం సినిమాలు తీయాల్సి వస్తుంది. అయితే ఈ ప్రాసెస్లో ఏంటంటే అతనికి మనకి తెలిసిన మన మనకి తెలిసిన ఒక సోర్సెస్ ఏంటంటే, వాళ్ళ ఇంటి ముందు నాకు తెలిసిన ఆవిడ ఒక ఒక ఆవిడ ఉంది అనమాట. ఆవిడ ఏంటి వాళ్ళ వాళ్ళ ఇంటికి వినిపిస్తూ ఉండేవన్నమాట, పెద్ద పెద్ద శోకాలు శోకాలుగా వినిపిస్తూ ఉండేవన్నమాట, పెద్ద ఏడుపులు పె పెడబొబ్బలు. ఏంటి ఏంటి అని వెళ్ళి తా వెళ్ళి తలుపు కొడితే కనుక కొడితే ఆ భార్యని ఆ సుజాతని పట్టుకుని బాతున్నట్ట, బెల్ట్తో కొడుతున్నట్ట బెల్ట్తో కొడుతున్నట్ట ఆవిడకేమో ఇవన్నీ కూడా వాతలు తేలిపోతున్నాయట. అయితే ఏదో ఆవిడేదో వద్దు కొట్టద్దు కొట్టద్దు అది ఇది అంటున్నట్ట, ఇంకా కొడుతున్నట్ట. ఇట్లాంటి దరిద్రులతో ఎంతకాలం చచ్చిపోయే వరకు ఉన్నదంటే నిజంగాను ఆ మహా అసలు ఆవిడ ఆవిడని కాదు, వాడిని కాదు, కొట్టిన వాడిని కాదు అనాల్సింది, ఈవిడిని అనాలి అన్నా అంటాను నేను. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే చాలా చిన్న ఒక చాలా లో లోయెస్ట్ లెవెల్ నుంచి అంత హై హైయెస్ట్ లెవెల్ దాకా వెళ్ళింది. చక్కగా ఒక జయబాదురి టైపులో ముసుగేసుకుని పమిట కొంగు కప్పుకుని చాలా చక్కటి మంచి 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 మంచివి వేసింది. పైగా ఇంకోటి, ఆవిడ మొదట ఆవిడ అతను సినిమా అతను బాలచందర్ ఏ ఏ సినిమాలో అయితే చే చేయించాడో మొదట అవళ్ ఒరు తొడర్ కథై, అదే ఆ సినిమా. అప్పుడు ఏంటంటే పాత మలయాళం సినిమాలు ఏమేం చేసిందో అవన్నీ కూడాను ఆపించేసేసి ఎప్పుడు కూడాను పొరపాటుకు కూడా బయటికి రానివ్వకుండా చేశారట. తర్వాత నువ్వు ఏ సినిమాలు అయితే ఒప్పుకున్నావో మలయాళం మలయాళం ఫీల్డ్లో ఇట్లాగో అర్ధనగ్నంగా ఇవన్నీ కూడాను మా మా షూటింగ్ అయ్యే వరకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటుకు కూడా అటువైపు వెళ్ళకూడదు, ఆ సినిమాలు చేయకూడదు, నువ్వు అర్ధనగ్నంగా బట్టలు ఇప్పుకుని తిరగకూడదు అని ఒక కండిషన్ పెట్టాడనమాట బాలచందర్. అయితేనండి అట్లాగూ అలాంటి పరిస్థితుల్లో నుంచి అంత పెద్ద హీరోయిన్ అయ్యి, అంత గొప్ప హీరోయిన్ అయ్యి, నిజంగా సుజాత అంటే మనకి ఏంటంటే ఒక నిండుగా కప్పుకుని ఒక పెద్ద బొట్టు పెట్టుకుని ఒక జయబాద్రి జయబ జయబచ్చన్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే అట్లాంటి మనిషిని పట్టుకుని ఆవిడ అతను అన్ని రకాలుగాను చిత్రహింసలు పెట్టి చిత్రహింసలు పెట్టి చివరి చివరికి ఏమైందంటే ఆవిడకి ఆవిడ అందరూ అందరు పెద్ద పెద్ద హీరోలు అన్ని భాషల్లోనూ పెద్ద పెద్ద హీరోలు అందరితోనూ వేసిందండి. అయితేనండి ఈ గుప్పిడి మనసు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇంకా ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి ఆ సినిమాలన్నీ కూడా. సంధ్య సరే అని చెప్పాను, సంధ్యలో ఆవిడ ఆవిడ నేను పర్సనల్గా కూడా చూశాను. చివరికి ఆవిడ పంతొమ్మిది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో ఆవిడ హార్ట్ అటాక్తో చచ్చిపోయింది. ఎందుకంటే అంతకుముందు రెండు వేల పదకొండుకి వెనక్కి వెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు అన్నమాట చిత్రహింసలతో చిత్రహింసలతో ఆవిడ ఏంటంటే హౌస్ అరెస్ట్ కాబడింది అనమాట. ఆ భర్త అనబడే ఒక ఒక రాక్షసుడు ఆవిడ హౌస్ అరెస్ట్ చేసి మరి ఏం ఎందుకు ఇంత ఎందుకు ఇన్ని ఇంత టార్చర్ పెట్టాడో, మరి ఆవిడ ఎందుకు భరించిందో, కేవలం ఎంత పిల్లల కోసమైనా పిల్లల కోసమైనా ఎందుకు భరించాల్సి వచ్చిందో మరి మనకైతే తెలియదు కానివ్వండి. అట్లాగూ ఆ రకంగాను వాడు టార్చర్ పెట్టాడనమాట. కాబట్టి ఏంటంటే చివ మహా ఇల్లాలు పాపం ఏంటంటే చివరికి ఎట్లాగూ హార్ట్ అటాక్, హార్ట్ గుండె జబ్బుతో ఎట్లాగంటే హాస్పిటల్కి వెళ్ళిపోయింది, ట్రీట్మెంట్ చేయించుకుంటూ చేయించుకుంటూ చచ్చిపోయిందనమాట. అట్లాగూ ఆవిడ కథ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఏళ్లకే, యాభై రెండులో పుట్టింది, రెండు వేల పదకొండులో చచ్చిపోయింది. అంటే యాభై తొమ్మిది ఏళ్లకే ఆవిడ అస్తమించేసింది అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సినిమా సినిమాలలో చాలా దొరుకు చాలా కనిపిస్తూ ఉన్నాయండి. మామూలు మన సంఘంలో కూడా కనిపిస్తూ ఉంటాయి, కానీ సినిమాల్లో అయితే మరీ ఎక్కువ డబ్బు పవరు వీటితో ఎక్కువ ఎక్కువ వీటితో ఉంటాయి, మిక్స్ అయిపోతాయి. కాబట్టి వాటి మూలంగా ఏంటంటే జన ఆడవాళ్ళకి అక్కడ ఎవరు వల్నరబుల్గా ఎవరు బలహీనంగా ఉంటే వాళ్ళే నాశనం అయిపోతారు, వాళ్ళే వ్యక్తి బలి అయిపోతారు అనమాట. అదనమాట చాలా ప్యాథటిక్ కండిషన్, చాలా చాలా దయనీయమైన కథ సుజాతది అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఆవిడ గురించి చెప్పుకోవటానికి ఏం లేదండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.